రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక వీడియోలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి. బ్యాడిగి మార్కెట్ సోమవారం అనగా 15వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సోమవారం మనకు ఏ విధంగా రేట్స్ పైన అనేది ముఖ్య సమాచారం అనమాట. మార్కెట్లు అయితే స్లోగానే ఉన్నాయన్నమాట. మనకు మొహరం స్టార్ట్ అయింది. ఇది పండుగ వచ్చేసి 17 తారీఖుకి పూర్తి అయిపోతుంది అనమాట. అందుకే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఎస్పెషల్లీ రేట్స్ అనేవి తగ్గినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మొహరం పండుగ వల్ల కాస్త డౌన్గానే ఉంటాయి, ఎందుకంటే వ్యాపారస్తులు తక్కువగానే వచ్చినారనమాట. ఇప్పుడు మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ ధరలు అయితే చాలా డౌన్లో నడుస్తున్నాయి అనమాట. మొన్న మార్కెట్కి ఇప్పుడు మార్కెట్కి కాస్త తేడా అయితే అయిందనమాట. ఈరోజు చూసుకునే ధరలకి 5235 బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగింది. కడ్డీ టాప్గా చూసుకున్నట్లయితే 25,000 ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది, 17వ సంచులు అయితే అనమాట. ఇక డబ్బీ చూసుకున్నట్లయితే 28,200 అయితే ఒక లాట్ వెళ్ళడం జరిగిందనమాట. అంటే ఏసీలో నడుస్తుంది, మార్కెట్లో నడుస్తుంది అనమాట. ఈ 5,000 బస్తాల్లో ఇవే టాప్ అనమాట. ఇక 2043 చూసుకున్నట్లయితే టాప్ అండ్ టాప్ 16,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ 102 రకాలు చూసుకున్నట్లయితే 15,400 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 14,200 అయితే వెళ్ళడం జరిగింది. 6263 రకాలు చూసుకున్నట్లయితే రవి కంపెనీవి 13,500 అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక 341 చూసుకున్నట్లయితే 11,000 కాడ నుంచి 12,000 లోపల అయితే పోవడం జరుగుతుందనమాట. అంటే మంచి బెస్ట్ క్వాలిటీలు ఇవన్నీ చెప్తుండేది. మనకి సెకండ్ రకాలు కూడా చెప్తానమాట, అవి ఏం రేట్స్ పోయినాయి అనేది. అలాగే 5531 చూసుకున్నట్లయితే 10,500 కాడ నుంచి 12,500 ఈరోజు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట 5531 మార్కెట్. ఇక ఏమన్నా మీకు సీడ్స్ గురించి కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇక సెకండ్ రకాలకైతే వెళ్ళిపోదామండి. కడ్డీ సెకండ్ రకాలు అంటే మీడియం రకాలు వచ్చేసి 10,000 కాడ నుంచి 16,500 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబ్బీ మీడియం క్వాలిటీలు వచ్చేసి 16,000 కాడ నుంచి 18,000 19,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. దీంట్లో డీలక్స్ క్వాలిటీలు కూడా కొన్ని మిక్స్డ్ వచ్చినాయి అనమాట. ఫస్ట్ సారి పెట్టినవి కూడా 18,500, 19,500, 20,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. కాస్త మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే కలరు కొంచెం సైజు తక్కువ ఉండేవి అయితే 21, 22 అయితే నడచడం జరిగిందనమాట ఈరోజు మార్కెట్లోన. ఆల్మోస్ట్ ఆల్ చూసుకున్నట్లయితే అప్పటికి ఇప్పటికీ అంటే పోయిన మార్కెట్కి ఈ మార్కెట్కి చేంజ్ అయితే ఒక 1000 రూపాయలు అయితే కనపడుతుంది అనమాట. అంటే 1000 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఎందుకంటే 22, 23 పోతున్నాయి, ఇప్పుడైతే 21, 22 నడుస్తున్నాయి అనమాట.
ఇక కడ్డీ కానీ అంతేనండి. ఎందుకంటే 10,000 కాడ నుంచి 16,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే కాస్త పర్లేదని చెప్పుకోవాలి. ఈరోజు 15,000, 14,000, 13,500 అట్లనే పోతున్నాయి. ఎందుకంటే 12,000 కాడ నుంచి స్టార్ట్ అయినాయి. ఈరోజు 13,000 కాడ నుంచి మంచి డిలక్స్ క్వాలిటీలు అయితే 16,000 లోపల అయితే పోవడం జరిగిందనమాట. ఇక సర్పన్ 102 రకాలు కూడా చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే ఇవి ఈరోజు 15,400 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే మంచి సైజు ఉండే కాయ బట్టి రేట్ అనేది డిమాండ్ అవుతుందన్నమాట. ఇక 5531 కూడా మంచి బెస్ట్ క్వాలిటీలు అయితే 12,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే 8,000 కాడ నుంచి కూడా వెళ్ళడం జరిగింది ఇవి. ఎందుకంటే దీంట్లో క్వాలిటీని బట్టి ఉందన్నమాట. ఇంకా సెకండ్ రకాల గురించి మాట్లాడదామండి. ఈ 5531 సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 4,000 కాడ నుంచి 6,000 అయితే పోతుంది. 2043 రకాలు చూసుకున్నట్లయితే 6,000 నుంచి 8,000 లోపల అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక 341 సీడ్ తేజాలు ఇవి చూసుకున్నామండి. మనకి 341 వచ్చేసి 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సర్పన్ 102 కూడా సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 5 నుంచి 6,000, 7,000 లోపలే పోవడం జరిగిందనమాట. ఎందుకంటే మంచి కాయ క్వాలిటీ తక్కువ ఉండేటివైతే వస్తున్నాయి అనమాట మార్కెట్కి. మెయిన్ వచ్చేసి గుంటూరు కూడా మార్కెట్ నడుస్తుంది అనమాట. దాని గురించి కూడా అప్డేట్ అయితే ఇస్తాను అనమాట రేపు మర్నాడు. ఎందుకంటే గుంటూరు మార్కెట్ కూడా స్టార్ట్ చేసినారు, చాలా మంది అయితే అమ్మడం కూడా స్టార్ట్ చేసినారు అనమాట. దాని గురించి కూడా వివరణ అయితే ఇస్తాను. ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వీడియోలోన రేట్స్ అనేవి డౌన్ అయినాయి అనమాట. మరి ముఖ్యంగా ఈ నెల అంతా ఇట్లే ఉండొచ్చు అంటున్నారు అనమాట. ఎందుకంటే అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, సరుకు తీసుకొని పోవడానికి ఆ చిరుజల్లు అయితే పడుతున్నాయి గత 4-5 రోజుల నుంచి కర్ణాటక, ఆంధ్రాలోన. ఎందుకంటే సరుకు తీసుకొని పోవడానికి మొగ్గు చూపడం లేదు. ఈ పండగ వాతావరణం నెలకొందనమాట. ఎందుకంటే మొహరం ఉండడం వల్ల వ్యాపారస్తులు రావడం లేదనమాట. ఎందుకంటే ఈ మిర్చి అంతా కాస్త ముస్లిమ్సే ఎక్కువగా వ్యాపారం చేస్తారనమాట. అందుకే ఈ వీడియోలో తెలపడం జరిగింది. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.